కానీ వాళ్ళకి పట్టాలంటే ఇవ్వాల గత ప్రభుత్వం అయితే అక్కడ ఒక కాగితం ఇచ్చింది మీరు ఇక్కడ ఉంటుండారని దాన్ని వాళ్ళు యాక్చువల్గా పట్టాలనుకొని బ్యాంకులు తీసుకుపోతే బ్యాంకుల వాళ్ళు ఇది పట్టా కాదమ్మని రిజెక్ట్ చేయడం జరిగింది మొన్న ఎలక్షన్స్కి ముందు వాళ్ళని నా దరిక కాగితాలు తీసుకొని ఇచ్చారు సార్ ఇది పట్టా అని ఇచ్చారు కానీ ఇది పట్టా కాదంట మేము బ్యాంకులు పోతే బ్యాంకులు చెప్పారని నాకు చూపించడం జరిగింది అప్పుడే నేను చెప్పాను ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను తీసుకుని ఇక్కడికే వస్తాను మీ దగ్గరే డిస్కస్ చేస్తా దాని గురించి అన్ని రకాల పరిశీలిస్తామని ఇస్తామని అటు దానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ కలెక్టర్ కావచ్చు జేసీ కావచ్చు కమిషనర్ కావచ్చు ఇతర డిపార్ట్మెంట్ కూడా నేను యాక్చువల్గా మార్చి ఒకటో తేదీ తీసుకొచ్చాను ఇక్కడికి పెన్షన్స్ ఇచ్చే రోజు తీసుకొచ్చాను వారితో డిస్కస్ చేశారు వారు మళ్ళీ అనేక రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఒక ఇన్స్పెక్షన్ చేశారు చేసి దాని మీద పట్టాలు యాక్చువల్గా ఇచ్చేదానికి ప్రభుత్వానికి రాశారు ప్రభుత్వం కంప్లీట్ చేసింది క్యాబినెట్లో కూడా అప్రూవ్ అయింది ఆ పట్టాలు యాక్చువల్గా రేపు యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వడానికి నిర్ణయించుకుని అధికారులకు ఆదేశించాం కలెక్టర్ గారు వాటిని స్క్రూటినైజ్ చేశారు ఒక ఆరు వందల యాభై వరకు యాక్చువల్గా రెడీ చేశారు ఫస్ట్ ఫేజ్లో అంటే వాళ్ళు యాక్చువల్గా పట్టాలు రాయాలి రెడీ చేయాలి లేట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఆరు వందల యాభై ఇచ్చేస్తాం తర్వాత మిగతా ఇస్తామని చెప్పారు రేపు ఫస్ట్ పద్నాలుగు వందల్లో మొత్తం పద్నాలుగు వందలు వాటిలో ఫేజ్ వన్ వచ్చి ఆరు వందల యాభై రేపిస్తున్నాము తర్వాత మళ్ళీ కొద్ది రోజుల్లో మిగతా ఇవ్వటం జరుగుతుంది మా ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్తారు ప్రజలకి చెప్పింది చెప్పినట్టు చేయాలి అందుకని ఎలక్షన్స్కి ముందు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో తూచా తప్పకుండా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది కన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం వికలాంగులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఆరు వేలు చేయటం బెడ్ మీద ఉండే పేషెంట్స్ అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే పదిహేను వేలు కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు ఇలా ఇవన్నీ ప్రభుత్వం రాగానే ఖజానా ఖాళీ అయినా పది లక్షల కోట్లు కదా ప్రభుత్వం అప్పు చేసిన ప్రజలకే మాట ఇచ్చాను తప్పకూడదని చేయడం జరిగింది అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం దాదాపు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇచ్చారు పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు బ్యాంకులో వేశారు డబ్బులుండి కాదు మాట ఇచ్చాం మాట తప్పకూడదని అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం రేపు పదిహేనవ తేదీ నుంచి ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఎలక్షన్స్కి ముందేదైతే చెప్పారు ఉచిత బస్సు ప్రయాణం మూడు ఉచిత సిలిండర్ గ్యాస్ సిలిండర్లో ఫ్రీగా ఇస్తామని అంటే ప్రజలకు ఏం చేయాలో ప్రజల అవసరాలు ప్రజలు ఇబ్బందులు చేయటం టిట్ కౌసెస్ కూడా యాక్చువల్గా ఇన్కంప్లీట్ ఉన్నాయి వాటిని కూడా యాక్చువల్గా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఈ రెండు కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల పూర్తి చేసేటట్టుగా రాష్ట్రం మొత్తం వర్క్ చేస్తున్నాం తర్వాత మూడు వందలు కూడా కంప్లీట్ అవి కూడా జరుగుతున్నాయి అవి కూడా త్వరలో కంప్లీట్ చేసి ఎవరికి ఇవ్వాలి అవ్వడం జరుగుతుంది మన నెల్లూరు నగరంలో ఒక భాగమైనటువంటి భగత్ సింగ్ కాలనీకి ఒక నలభై సంవత్సరాల నుంచి కూడా అక్కడ నిరుపేదలు నివసిస్తున్న ప్రాంతం అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా అడగడం జరుగుతూ ఉండింది ఇటీవల మన గౌరవ మంత్రివర్యులు నారాయణ సారు అక్కడ పెన్షన్ల పద్ధతికి వచ్చిన సందర్భంలో వాళ్ళ సమస్యని తెలుసుకొని ఒక నెల రోజుల వ్యవధిలోనే మన క్యాబినెట్లో దాన్ని పెట్టి పద్నాలుగు వందల మంది గడప ఉంటే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇప్పేసేదానికి క్యాబినెట్లో కూడా ఓకే చేయించి ఈరోజు రేపు పట్టాలు ఇవ్వబోతున్నారు మన భగత్ శ్రీకాంత్ణి టిట్కో అపార్ట్మెంట్లలోనే ఉన్నటువంటి స్కూల్ దగ్గర ఆ వేదికను కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది రేపు వర్చువల్గా జరిగే ముఖ్యమంత్రి గారి సమక్షంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ పట్టాలు పంపిణీ కార్యక్రమం చేయడానికి ఏర్పాట్లు పరిశీలించడానికి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ ఇక్కడికి వచ్చేశారు ఆయనకి ఈ భగత్ సింగ్ కాలనీ ప్రజల తరఫున వాళ్ళకి మంత్రి గారికి రుణపాటు ఉంటారు అక్కడ ప్రాంత వాసులందరూ కూడా అది అసాధ్యం అసలు అది జరగదు అన్న పనిడి నారాయణ సార్ మంత్రివర్యుల స్వయంగా వచ్చి ఎక్కడ పెట్టాలి ప్రోగ్రామ్ కార్యక్రమం చూసుకొని రేపు కార్యక్రమం నిర్వహించాల్సిందిగా చూస్తూ ఉన్నారు పేద ప్రజలందరూ కూడా యాభై మూడు యాభై రెండు రోజులు ప్రత్యేకంగా బహస్సం ప్రజలందరూ కూడా నారాయణ సరికి కృతజ్ఞతలు తెలుపుకుంటా